ఈ నెల 18న జరిగే తెలంగాణ రాష్ట్ర బంద్ను జయప్రదం చేయాలని బీసీ సంఘాల జేఏసీ నాయకులు కోరారు. బంద్కు అన్ని వర్గాల ప్రజలు తమ వంతుగా సహకారం అందించాలని విజ్ఞప్తి చేశారు. బీసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఈ నెల 18న జరగనున్న తెలంగాణ బంద్ కార్యక్రమానికి సంబంధించిన వాల్ పోస్టర్లను గురువారం నల్గొండ పట్టణంలో బీసీ సంఘాల జేఏసీ నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకులు మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా హైకోర్టు ఇచ్చిన తీర్పును నిరసిస్తూ ఈ నెల 18న బీసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర బంద్ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ బంద్కు ఎస్సీ ఎస్టీ సంఘాలతో పాటు అన్ని రాజకీయ పార్టీల నాయకులు మద్దతు ప్రకటించారని తెలిపారు. అన్ని సంఘాలు, పార్టీల నాయకులు తమ తమ జెండాలతో విచ్చేసి బంద్లో పాల్గొనాలని కోరారు. బీసీలకు 42% రిజర్వేషన్లు దక్కే వరకు బీసీలు విశ్రమించకుండా ఉద్యమించాలని పిలుపునిచ్చారు. 18న జరిగే బంద్ సందర్భంగా ఉదయం 4:30 గంటలకు ప్రతి ఒక్క బీసీతో పాటు బంద్కు మద్దతు ఇచ్చిన అన్ని సంఘాలు, పార్టీల నాయకులు బస్టాండ్ వద్దకు రావాలని కోరారు. బంద్ను విజయవంతం చేయాలని కోరుతూ శుక్రవారం మధ్యాహ్నం 3:30 గంటలకు నల్గొండ పట్టణంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుందని, ఈ ర్యాలీలో బీసీలు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘాల జేఏసీ నాయకులు చక్రహరి రామరాజు, దుడుకు లక్ష్మీనారాయణ, బీజేపీ జిల్లా అధ్యక్షుడు doctor Nagam Varshith Reddy, BJP Nalgonda parliament co convener Pilli Ramaraju Yadav, BJP 2 town అధ్యక్షుడు మిరియాల వెంకటేశం, సిపిఐ నాయకుడు లొడంగి శ్రవణ్ కుమార్, రిటైర్డ్ ఐఏఎస్ చొల్లెటి ప్రభాకర్, ఎంఆర్పీఎస్ నాయకుడు బకరం శ్రీనివాస్, కొంపల్లి భిక్షపతి, కట్టెల శివకుమార్, బీసీ సంఘాల జేఏసీ నాయకులు చీర పంకజ్ యాదవ్, మిరియాల యాదగిరి, నేలపట్ల సత్యనారాయణ, వైద్యుల సత్యనారాయణ, చిలకరాజు సతీష్ కుమార్, సింగం లక్ష్మి, చిలకరాజు చెన్నయ్య, గుండు వెంకటేశ్వర్లు, పుట్ట వెంకన్న గౌడ్, బక్కతట్ల వెంకన్న యాదవ్, గండిచెరువు వెంకన్న గౌడ్, మునాస ప్రసన్న కుమార్, గంజి వెంకన్న, కట్ట హరిబాబు, భరత్, అన్నెం తిరుపతయ్య గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
బీసీ జేఏసీ యొక్క పిలుపు మేరకు రేపు 18వ తారీఖు జరిగేటువంటి యొక్క నల్లగొండ జిల్లా సంపూర్ణ బంద్ కోసం మరి వాల్ పోస్టర్ యొక్క ఆవిష్కరణ కార్యక్రమం ఈరోజు జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో అన్ని సంఘాల ప్రతినిధులు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి నాయకులు అందరూ కూడా ఈరోజు అన్ని పార్టీలకు కూడా మద్దతు తెలియజేయమని బీసీ సంఘం నుంచి కోరడమైంది. అన్ని పార్టీలు కూడా రేపు మద్దతు తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నారు. వారి వారి జెండాలతో వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని బీసీ సంక్షేమ సంఘం నుంచి నేను కోరుతూ,
బీసీ సంఘాలు జేఏసీ ఏర్పాటు చేయడం జరిగింది. అందులోని భాగంగా నల్గొండ జిల్లాలో బీసీ సంఘాలు, కుల సంఘాలు, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు కూడా మద్దతు తెలియజేయడం జరిగింది. 42% వచ్చేంత వరకు ప్రతి ఒక్క బీసీ విశ్రమించకుండా ఉద్యమం చేయాలని, రేపు జరగబోయే బంద్ 18వ తారీఖు ఉదయం 4:30 గంటలకు బస్టాండ్లో ఉండాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిది ఉన్నది. రేపు 17వ తారీఖు ఎన్జీ కాలేజీలో 3:30 నుంచి బైక్ ర్యాలీ, నల్గొండ మొత్తం బైక్ ర్యాలీ ఉంటుంది. ప్రభుత్వ కార్యాలయాలు, ఆర్టీసీ మరియు వ్యాపార సంస్థలు, ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ అందరూ పాల్గొని విజయవంతం చేయాలని నల్గొండ బీసీ సంక్షేమ సంఘం నుంచి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాం.
నల్గొండ జిల్లా బీసీ సంఘాలన్నీ కూడా చేస్తున్నటువంటి యొక్క 42% రిజర్వేషన్ల కోసం చేస్తున్నటువంటి పోరాటానికి మరియు ఈ యొక్క అక్టోబర్ 18న ఈ యొక్క తెలంగాణ బంద్ కూడా భారతీయ జనతా పార్టీ సంపూర్ణంగా మద్దతిస్తూ ఉన్నది. మా గౌరవ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. 42% ఏదైతే బీసీలకు ఇస్తున్నటువంటి రిజర్వేషన్కి భారతీయ జనతా పార్టీ మద్దతు తెలుపుతూ మరి రాష్ట్రంలో కావచ్చు, నల్గొండ జిల్లాలో కూడా భారతీయ జనతా పార్టీ మరి రానున్నటువంటి స్థానిక ఎలక్షన్లో కూడా మరి బీసీలకి పెద్ద పీట వేయబోతా ఉన్నది భారతీయ జనతా పార్టీ అని తెలియజేస్తూ మరి మేము ఈ యొక్క బంద్కి, ఈ యొక్క బీసీ రిజర్వేషన్లకి సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నాం.
తెలంగాణ బంద్ను విజయవంతం చేయాలని చెప్పేసి బీసీ సంఘాల ఐక్యవేదిక నల్గొండ జిల్లా ఆధ్వర్యంలో మరి ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా 18వ తేదీన మరి బంద్ పిలుపునివ్వడం జరిగింది. మరి 42% బీసీలకు స్థానిక సంస్థలో రిజర్వేషన్ కోసము మరి దాని గురించి ఇలా అన్ని రాజకీయ పార్టీల మద్దతుతోని మరి వివిధ బీసీ సంఘాల మద్దతుతోని పెద్ద ఎత్తున మరి బంద్ను విజయవంతం చేయాల్సిన అవసరం ఉన్నది. మరి ఈ సందర్భంగా బీసీ బంధువులందరినీ కూడా కోరుతా ఉన్నాను, మరి మనమున్నంత మనకు రిజర్వేషన్ రావాల్సిన అవసరం ఉన్న చేపట్టికి దయచేసి బీసీ బంధువులారా మరి ఈ బంధును స్వచ్ఛందంగా కూడా వ్యాపారస్తులను కూడా ఎక్కడికక్కడ 18వ తారీఖు వారే ముందుగానే షాపులు కానీ వ్యాపారస్తులు బంద్ చేసుకొని మరి బంద్లో పాల్గొనాల్సిన అవసరం ఉన్నది.
తెలంగాణ రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు ఈ నెల 18న జరుగుతున్నటువంటి బీసీ బంద్కు గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు పిలుపు మేరకు జిల్లాలో ఎంఆర్పిఎస్ పక్షాన మేము బంద్కు సంపూర్ణ బంద్కు మేము మద్దతు ప్రకటిస్తున్నాం. అదేవిధంగా ఆ రోజు ఎంఆర్పిఎస్తో పాటు ఎంఆర్పిఎస్ శ్రేణులు, ఎంఎస్పీ శ్రేణులు ప్రతి ఒక్కరు కూడా బంద్లో పాల్గొని దిగ్విజయంగా బంద్ పిలిపించి మేము పాల్గొని విజయవంతం చేస్తామని చెప్పేసి మీకు.
రేపు 3:30 సమయానికి ఎన్జీ కాలేజీలో ఈ యొక్క ప్రకటించిన ప్రతి పార్టీ వాళ్ళు దాదాపుగా ఒక 50 మందితోటి వాళ్ళ పార్టీ జెండాలు అవి కూడా ధరించుకొని బైక్ ర్యాలీలో పాల్గొంటే విజయవంతానికి చాలా పట్టు దొరుకుతుంది. ఇది 33 జిల్లాల్లో నల్గొండ జిల్లానే మొదటగా ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత మనకున్నది. అందరూ కూడా ఈ యొక్క సమయాన్ని పాటించి కూడా రావాల్సిన బాధ్యత ఉన్నదని తెలియజేస్తూ.
తెలంగాణ రాష్ట్రంలో మరి 42% రిజర్వేషన్కి ధ్యేయంగా రక్షించుకోవడం కోసం మేము ఈరోజు మరి బీసీ సంఘాలందరూ కూడా ఏకమై ఇక్కడ సమావేశం చేసుకోవడం జరిగింది. పోస్టర్ ఆవిష్కరణ కూడా జరిగింది. రేపు అక్టోబర్ 18న మరి బంద్ పిలుపునిచ్చారు. ఆ పిలుపు మేరకు మరి మహిళా సంఘాలు నల్గొండలో మహిళా సంఘాలన్నీ కూడా మరి బంద్లో పాల్గొనాలని నేను మహిళగా కోరుకుంటున్నాను. అలాగే మనకు అన్ని పార్టీలు కూడా మరి ముందుకొచ్చి మద్దతు తెలిపినందుకు వాళ్ళందరికీ కూడా పార్టీ తరఫున మరి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి బీసీ సంఘం మరి అన్ని సంఘాలు కుల సంఘాలు కలిసి ఎంత యావత్తు తెలంగాణ అంటే ఒక బ్రాండ్ అనేది ఒకటి చూపించేటట్టు ఈ బంద్ను మరి విజయవంతం చేయాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాను.
సోదరులారా, 18వ తారీఖు నాడు 42% రిజర్వేషన్ మీద బీసీలు ఐక్యత కోసం నల్గొండ టౌన్లో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో అన్ని కులాలు, అన్ని సంఘాలు, అన్ని పార్టీలు మద్దతు తెలుపుతూ మరి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి అనుకూలంగా మరి బీసీలు పెద్ద ఎత్తున కదిలి అన్ని వర్గాలు సహకరిస్తున్నాయి కాబట్టి మన రజక సోదరులు కూడా అత్యధికలో కదిలి మరి ప్రతి వార్డుకు ఐదుగురు చొప్పున మరి ఇవాళ ఉన్నటువంటి 48 వార్డుల్లో వార్డుకు ఐదుగురు చొప్పున మన రజక సోదరులు కదలాలనేది మేము పిలిపించాం. మరి అన్ని వర్గాల ప్రజల తరపున కానీ ఈ బంద్ని విజయవంతం చేయడానికి మీ అందరి సహాయ సహకారాలు అందించాలని కోరుతూ.
ఈ రాష్ట్రంలో బీసీలకి 42% రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. కోర్టు నొప్పిస్తారా, అన్ని రాజకీయ పక్షాలు నొప్పిస్తారా, మీరు సుప్రీంకోర్టు నొప్పిస్తారా, లేదా రాజ్యాంగ సవరణ చేస్తారా? ఏది ఏమైనా మా బీసీలకి 42% విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే ఎలక్షన్లు నిర్వహించాలని డిమాండ్ చేస్తూ రేపు 18 తారీఖు నిర్వహించేటటువంటి బీసీల బంద్లో అన్ని వర్గాల ప్రజలు, ప్రముఖ విద్యా సంస్థలు కానీ, వాణిజ్య సంస్థలు కానీ, వ్యాపార సంస్థలు కానీ, అన్ని రాజకీయ పక్షాలు, అన్ని వర్గాల ప్రజలు, కార్మిక, కర్షక, అన్ని కింది స్థాయి నుంచి పై స్థాయి దాకా ఏ టు ఆర్టీసీ బస్సులు కూడా అన్ని బంద్ చేసి ఈ యొక్క బంద్కు సహకరించి బీసీ రిజర్వేషన్లకు మద్దతు తెలపాల్సిందిగా కోరుతున్నాం.
జాయింట్ యాక్షన్ కమిటీ రేపు బంద్ పిలుపునకైతే వచ్చినాము. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే వెనకటికి ఒక సామెత ఉంది, దొంగ దొంగ నెంబర్ పడితే దొంగ కూడా దొంగ దొంగ అన్నట్టుగా ఇప్పుడు అన్ని పార్టీలు మద్దతు తెలిపితే ఇక్కడ దొంగ ఎవరు మరి మద్దతు తెలిపింది మా ఇద్దరు ఎవరు మీద చేయాలి. అందుకని ప్రజలందరూ గమనించాలి, ఇక్కడ దొంగ కూడా మీరు గమనించి ఆ దొంగ మీద మనం యుద్ధం చేయాలి. కాబట్టి అందరూ బంద్ పిలుపు అని చెప్పేసి కోరుకుంటున్నా.
రేపు జరగబోయే 18వ తారీఖు రాష్ట్ర బంద్కు బీసీలందరూ 35వ వార్డు తరఫున అందరూ అత్యధికంగా పాల్గొని బీసీ గళం వినిపించి మన 35వ వార్డులో గల బీసీ నాయకులు అందరూ ఈ యొక్క 18వ తారీఖు జరగబోయే బంద్లో పాల్గొని విజయవంతం చేయాలని ఆర్టీసీ బస్సులను, స్కూళ్ళను, కాలేజీలను బంద్ చేసి మన 35వ వార్డుకెళ్ళి అందరూ బీసీ నాయకులు, బీసీ ప్రజలు పాల్గొని ఈ యొక్క విజయవంతం బంద్ను చేయాలని కోరుచున్నాను.